కొత్తగూడెం శ్రీ వివేకానంద విద్యాలయం ప్రాంగణంలో శ్రీరామ భక్తులు సుమారు 500 మంది భక్తులు బజరంగ్ దళ్ త్రిశూల దీక్షలో పాల్గొన్నారు. భక్తులకు త్రిశూలాలు పంచిపెట్టడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాదిరెడ్డి గంగుల సీత, జిల్లా కార్యదర్శి విశ్వేశ్వర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బజరంగ్ దళ్ యోజన్ నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సురేష్, ప్రాంత మందిర అర్చక పురోహిత సహా ప్రముఖ గడిదేశి వెంకటేశ్వర్లు, ఖమ్మం విభాగంలో సంఘటన కార్యదర్శి శివరాములు, ప్రాంత సహాయోజన బజరంగ్ దళ్ కన్నెబోయిన వెంకట్, బిరాదర్ రాము, డాక్టర్ రావినూతల శశిధర్, ప్రాంత సహకారదర్శి ముడుపు యాదిరెడ్డి, ప్రాంత సంఘటనా మంత్రి చండ్రుగొండ మండల విశ్వ హిందూ పరిషత్ కన్వీనర్ పెనుగొండ నరసింహారావు, అధ్యక్షులు లక్ష్మణ్, భక్తులు పాల్గొన్నారు.
త్రిశూల్ దీక్ష కార్యక్రమానికి విచ్చేసిన బజరంగ్ దళ కార్యకర్తలకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఇతర జిల్లా అధికారులు, గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, పత్రికా విలేకరులు, print media, electronic media, social media, అదేవిధంగా ఈ యొక్క ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా త్రిశూల్ దీక్ష మహోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమంతా హిందువులం, మనమంతా బంధువులం, ఒకే కొమ్మ ఆకులం, మనమంతా ధర్మగంగ బిందువులం. ప్రపంచం లోపల ఏదైనా ఒక ధర్మం ఉంది అంటే అది హిందూ ధర్మం. గొప్ప ధర్మం ఏదైనా ఉంది అంటే అది హిందూ ధర్మం. గొప్ప దేశం ఏదైనా ఉంది అంటే అది హిందూ దేశం. కాబట్టి ప్రపంచంలోనే అతి శక్తివంతమైనటువంటి ఒక దేశం భారతదేశం. ఎందుకు భారతదేశం శక్తివంతమైంది అంటే, ప్రపంచం లోపల అతి శక్తివంతమైనటువంటి యువకులు ఉన్నటువంటి ఒక దేశం. చైనా లోపల 40 సంవత్సరాలు పైబడ్డటువంటి యువకులు మాత్రమే ఉంటారు అక్కడ. భారతదేశం లోపల 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకుల సంఖ్య ఎక్కువ ఉంది. అందుకే ప్రపంచం లోపల ఇప్పటి వరకు భారతదేశం పైన దాడి చేయడానికి ప్రయత్నాలు చేసిన ఏ దేశం కూడా మన దేశాన్ని సంపూర్ణంగా ఆక్రమించుకోలేదు. కారణం ఈ దేశంలో ఉన్నటువంటి ఒక హిందూ యువకుల యొక్క శక్తి.
ప్రపంచం లోపల ఏ దేశము పోరాటం చేయలేదు. ఒక సుదీర్ఘకాలంగా మనం పోరాటం చేస్తున్నాం. 1200 సంవత్సరాలు మన దేశం పైన విదేశీయులు దాడి చేశారు, హూణులు దాడి చేశారు, దేశం మొత్తం ఆక్రమించారు. ఒక్క హూణుడు లేకుండా ప్రపంచం లోపల వెతికి వెతికి పట్టుకొని అందరినీ మనం సంహరించాం. అంటే అలాంటి క్రూరుడు వాళ్ళు. యవనులు మన మీద దాడి చేశారు, యవనులు అనేవాడే లేడు. కుషాణులు దాడి చేశారు, లేరు. కానీ భారతదేశం పైన ఇంకో ఈ జాతి దాడి చేయలేదని లేదు. ఇక వాళ్ళ దేశంలో రాసుకున్నారు వాళ్ళు. ఏమిటంటే మనము ఇంకో ఈ దేశం పైన దాడి చేసాము, ఆ దేశం పైన దాడి చేసామని. భారతదేశము ఇంకో ఈ దేశం పైన దాడి చేసామని ఎక్కడ రాసుకోలేము, మనం చదువుకోవాలి ఇప్పటిదాకా. వాళ్ళు కూడా రాసుకోలేము ఆ దేశం పైన దాడి చేసింది భారతదేశం అని. కానీ భారతదేశం పైన మనం దాడి చేస్తే తరిమి తరిమి కొట్టిన దేశం భారతదేశం అని రాసుకున్నారు వాళ్ళు.